హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, ఈరోజైతే నేను పన్నీర్ అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నా. పన్నీర్ అయితే ప్రిపేర్ చేయడానికి 2 లీటర్స్ పాలైతే తీసుకున్నానండి. పాలైతే ఇలా బాగా కాంచుకోవాలండి. ఇలా వడగట్టేసుకుని కాంచుకోవాలి. ఎందుకంటే దాంతో చిన్న చిన్న వెంట్రుకలు ఏమైనా ఉంటాయని నేనైతే వడగట్టేసుకుంటున్నా. చూడండి, పాలైతే బాగా కాగిపోతూ ఉంది. బాగా మరుగుతూ ఉన్నప్పుడైతే మనమైతే బాగా ఒక 5 మినిట్స్ బాగా మరుగుతూ ఉన్నప్పుడైతే మనము ఒక పెద్ద నిమ్మ పండు అండి, నిమ్మరసం అయితే వేసేసుకోవాలి. చూడండి, నిమ్మరసం అయితే వేసేసాను. నిమ్మరసం వేయంగానే ఇంకైతే పాలైతే విరిగిపోతాయండి. విరిగిపోగానే మనం స్టవ్ ఆఫ్ చేయకూడదు. మళ్ళీ కూడా ఒక 5 మినిట్స్ బాగా, 5 మినిట్స్ అవసరంలే, ఒక 2 మినిట్స్ బాగా ఉడకపెడితే చాలండి. బాగా ఫుల్గా వాటరు పన్నీర్ అయితే తని తని అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే బాగా తని అయిపోయింది కదా, చూస్తూ ఉన్నారు కదా. ఇలా అయిపోతేనే మనమైతే ఇంక ఇప్పుడు దీని అయితే ఒక స్టైనర్ తీసుకొని స్టైనర్లో అయితే వడగట్టుకునేయాలండి. నేనైతే చూడండి వడగట్టేసుకుంటూ ఉన్నా. ఇలా వడగడుతూ ఉన్నప్పుడు వడగట్టేసిన తర్వాత అయితే ఈ పన్నీర్లోకి అయితే కొద్దిగా కొద్దిగా ఏం లేదు, కొంచెం చాలానే చన్నీళ్ళు అండి. చన్నీళ్ళు పోసి బాగా కడిగేసుకోవాలి. చూడండి, ఇలా బాగా నీళ్ళు పోసి కడిగేసుకోవాలి. బాగా కడుక్కునేస్తే మనకైతే నిమ్మరసం వేసింటాం కదా, ఆ స్మెల్ అనేది ఆ టేస్ట్ అనేది వెళ్ళిపోతుంది. నిమ్మరసం పులుపు కదండి, ఆ టేస్ట్ వెళ్ళిపోవాలంటే బాగా చన్నీళ్ళు పోసి బాగా కడిగేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కడిగేసుకున్నా. ఇప్పుడైతే వైట్ క్లాత్ మీద అయితే తీసేసుకొని అయితే బాగా పిండేసుకోవాలండి. ఉంటలాగా చేసుకుని బాగా పిండేయాలి. బాగా పిండేటప్పుడే స్మూత్గా వచ్చేస్తుందండి, స్పాంజ్ లాగా వచ్చేస్తుంది. ఇలా అయితే పిండేసుకొని ఇంకా దీని అయితే ఒక వెయిట్ కొంచెం వెడల్పుగా తీసేసి వెయిట్ అయితే పెట్టేసుకోవాలండి. నేనైతే ఇలా పెట్టేసుకున్నాను చూడండి. ఇలా అయితే చేసుకుని నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఒక 2 డేస్ అయిన తర్వాత అయితే నేను కర్రీ చేస్తున్నానండి. ఇంకో లీటర్ పాలైతే తీసుకొని టోటల్గా 3 లీటర్ల పాల్లో అయితే నేను మళ్ళీ కర్రీ చేస్తున్నా. చూడండి, ఇలా రెడీ అయిపోయిన పన్నీర్ని అయితే మనం అప్పటికప్పుడే అయినా చేయొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, బయట టెంపరేచర్లో పెట్టకూడదు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా 3 లీటర్స్ పాలండి ఈ పన్నీర్ అయితే. దానికైతే చూడండి అలా కట్ చేసుకుని ఎర్రగడ్డలు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. బాదం పప్పులు, జీడిపప్పులండి, అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటా అయితే అలా చిన్న రసం చేసేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయితే అన్నీ ఇలా తీసేసుకున్నానండి. మిరప్పొడి, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు పొడి, ఉప్పు. ఇవైతే పచ్చి బఠానీ అండి. పచ్చి బఠానీలు అయితే నేనైతే 2 డేస్ మొలకలు వచ్చేలాగా పెట్టాను. దానైతే అవండి. ఇప్పుడైతే చూడండి, వెన్న అయితే వేసేసి మనమైతే పన్నీర్ని అయితే వేపేసుకోవాలండి. ఎక్కువగా కొంచెము సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. కొంచెం వేగిపోతుంది అన్నప్పుడైతే చూడండి, ఇలా కస్తూరి మెంతి అయితే ఇలా చల్లుకోవాలండి. అలా చల్లుకోవడం వలన ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, తినడానికి అయితే టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, జీలకర్ర అన్నీ మనం బిర్యానీకి వేస్తాం కదా, అలా చెక్క లవంగము ఇవన్నీ వేసేసానండి. అన్నీ వేసి జీలకర్ర కూడా వేయాలి. జీడిపప్పు పలుకులు వేసేసి వేపుకోవాలండి. చెక్క లవంగము ఇలాచి ఇవేనండి వేసింది, జీలకర్ర. చూడండి, ఇప్పుడైతే ఇలా వేగిపోయింది జీడిపప్పులు అయితే. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కరివేపాకండి వేపేసుకోవాలి. ఈజీగా ఉంటుందండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు కూడా వెంటనే ట్రై చేయొచ్చు, చాలా సింపుల్గా ఈజీగా. చూడండి, ఎర్రగడ్డలు అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మీకు కట్ చేసుకోవడం కష్టము అనిపిస్తే ఒకసారి మిక్సీకి కూడా వేసేసుకోండి. కర్రీ అయితే మనకు చాలా బాగానే ఉంటుంది. మిక్సీకి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఎర్రగడ్డ అయితే వేగిపోయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ అండి వేసేసి బాగా వేపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత అయితే టమోటా అయితే మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, దాని అయితే వేసేసుకోవాలని. ఇలా మిక్సీకి వేసుకుంటే మన కూర అయితే చాలా బాగా వస్తుంది, అందుకోసమండి మిక్సీకి వేసుకునేది. ఇప్పుడైతే చూడండి, దాంతోకి పసుపు, ఉప్పు, మిరప్పొడి, కారం అండి. మిరప్పొడి అంటే ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, గరం మసాలా 1 టేబుల్ స్పూన్ అండి. వేసేసి అయితే ఇలా కలిపేసుకోవాలి. బాగా ఉప్పు కారం బాగా పట్టే విధంగా అయితే కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే చూడండి, నేనైతే పచ్చి బఠానీలను అయితే ఒక 5 మినిట్స్ అయితే కుక్కర్లో పెట్టి ఉడకపెట్టేసుకున్న. ఉప్పు బఠానీల్లోకి అయితే ఉప్పు కొద్దిగా పసుపు పొడి కొద్దిగా వేసి ఉడకపెట్టుకోవాలండి. ఎందుకంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలానే వేస్తే మనకు లేట్ అవుతుంది ప్రాసెస్, అందుకోసం అలా ఉడకపెట్టుకున్న అయితే ఇలా వేసేసి సాంబార్కి తగ్గ మొత్తం నీళ్ళు అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఒక 5 మినిట్స్ ఉడకపెడితే సరిపోయింది. ఇప్పుడైతే సరిపోయిందండి. ఇప్పుడు మనమైతే పన్నీర్ అయితే వేసేసుకుందాం. పన్నీర్ వేసి కలబెట్టేసుకుంటే అంతే అండి, సరిపోతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా రుచిగా ఉందండి, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏమి అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే పన్నీర్ వేసేసి ఓన్లీ ఒక 2 మినిట్స్ పెడితే చాలండి, ఎక్కువసేపు ఉడకపెట్టిన అవసరం లేదు. ఫైనల్గా అయితే కొత్తిమీర ఆకు వేసేసి అయితే ఇంకా దించేసుకోవడమే. నేనైతే రైస్ చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది పన్నీరు పచ్చి బఠానీ కర్రీ అండి. చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. హోమ్ మేడ్ పన్నీర్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది తినడానికైతే. ఓకే మరి, బాయ్.